నేను చూసుకుంటా, ఓకేనా? నేను వస్తూ ఉంటాను. ఎవరు లేరని బాధపడుతున్నావు కదా, మీ అమ్మాయికి నేను చూసుకుంటాను.
ఈ వీడియోలో మేడం గారు ఈమెకు మాత్రమే సహాయం చేయడానికి కారణం, కొన్నేళ్లుగా వలస వచ్చి ఇక్కడే స్థిరపడ్డ కుటుంబాలున్నాయి. కానీ ఆ కుటుంబాలలో ఒక కుటుంబంలో ఒక యువతి గుండె జబ్బుతో ఎంతో ఇబ్బంది పడుతున్నట్టు తెలిసింది. కరెక్ట్గా నేను అక్కడికి వెళ్లే టయానికి వాళ్ళ కూతురు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. తనకు సంబంధించిన హాస్పిటల్ రిపోర్ట్స్ అన్నీ చూశాను. సరైన వైద్యం అందకపోవడానికి కారణం తన తల్లిదండ్రులు లేకపోవడమే కారణం. కుటుంబాన్ని పోషించాల్సిన తండ్రి తన భార్యకు గుండె జబ్బుందని తెలిసి కూడా వదిలి వెళ్ళిపోయాడు. ఇవన్నీ తెలుసుకున్న తన కూతురు తల్లికి అండగా నిలబడింది.
చదువుకుంటావా ఖచ్చితంగా? మరి ఏమైందమ్మా నేను చదువుకున్న తర్వాత?
ఒకవైపు తన మెడిసిన్ ఖర్చుకు డబ్బు లేనప్పటికీ తన కూతురు చదువు కోసం ఎంతగానో కష్టపడి పనిచేస్తుంది.
తనే మాట్లాడావు కదా, అలానే ఉండు, ఏడ్చొద్దు. నిలబడ్డమే గ్రేటు. ఒక ఆడమ్మ కష్టపడుతూ ఒక చిన్న పాప కోసం మీరు ఎవరు లేకపోయినా కానీ ధైర్యంగా ఉన్నారు చూడు. అందుకోసమే నేను మిమ్మల్ని మేడం గారికి తెలియజేస్తాను మీ సమస్య.
వెంటనే ఈ సమస్యని మేడం గారికి తెలియజేశాను. ఈ విషయాన్ని తెలుసుకున్న మేడం గారు వెంటనే బయలుదేరి వచ్చారు. ఈ రోజు క్రిస్మస్ పండగ అవ్వడంతో ఈ కుటుంబంలో ఒక చిరునవ్వు నింపడానికి శాంటా క్లాస్ని కూడా తీసుకొచ్చారు.
అన్ని అనాథలు
ఇక్కడ ఇన్ని కుటుంబాలున్నా కానీ నేను ఒక కుటుంబంకి మాత్రమే సహాయం చేపించగలను చెప్పాను. అప్పుడు వెంటనే ఈ కుటుంబం గురించి సమాచారం ఇచ్చింది ఆమెనే. గుండె జబ్బుతో ఇబ్బంది పడుతున్న ఆమె సమాచారాన్ని మేడం గారు పూర్తిగా తెలుసుకుంటున్నారు.
నువ్వు అలా డీలా పడిపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది. అమ్మాయి కోసం అన్నా సర్జరీ చేశారా?
టెన్షన్ పడగా
ఏం కాదు, అందరం ఉన్నాం, అట్లా ఏడవకమ్మా, అట్లా ఏడవకు. అయ్యో ఏడవకమ్మా, అయ్యో ఏడవకు, ఏడవకు, ఆపరేషన్ చేపి
ఏం చేయాలి? చచ్చిపోతాను నేను.
అట్లా చేసుకుంటే అట్లా చేయకూడదమ్మా.
మేము ఎక్కువ నిద్ర మాత్రలు వేసుకొని మేమే ఆడుకుంటున్నాం.
మీ నాన్న
నేడు వదిలిపెట్టిపోయినా.
దేనికి వదిలిపెట్టేశారు? పాప కడుపులో వదిలిపెట్టినాడు. 12 ఏళ్ళ పాపకి స్కూల్కి వెళ్తున్నాను, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నా.
అన్నావు. మేము తల్లి.
ఏడవకు, ఏడవకమ్మా. ఎంత ధైర్యంగా నిలబడింది చూడండి.
మీరు ఉండండి.
అమ్మాయికి మనం ధైర్యం చెప్పాలి. అమ్మాయి చూడు, నీకు ధైర్యంగా ఉంది కదా, ఏం కాదు.
వీరికి ఇంట్లో సరుకులు లేకపోవడం వల్ల ఈ పాప ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసి తినాల్సిన పరిస్థితి. అందుకోసం మేడం గారు వీరికి నెలకు సరిపడా సరుకులు తీసుకొచ్చారు.
ఇది ఒక కట్ట 25 కేజీల కట్ట బియ్యము, నెలకు సంబంధించి మీ ఇద్దరికి సరిపడే సరుకులు ఇవి. ఈ నెలకు సరిపడే సరుకులు ఇవి. మీకు మెడిసిన్ ఖర్చులు కావాలన్నారు కదా, ఒక చిన్న గేమ్ పెడతా, మీరే గెలుచుకున్నట్టు, నేను ఇచ్చినట్టు కాదు, మీరు ఆడి మీరు గెలుచుకోవాలి. గెలుచుకుంటారా? తప్పు.
ఇక్కడ మేడం గారు ఒక చిన్న గేమ్ పెట్టారు. ఈ గేమ్ ఆడడానికి తనకి కళ్ళకు గంతులు కట్టారు. ఇక్కడే అసలైన చిక్కు ఏర్పడింది. నీ కళ్ళ ముందు ఒక శాంటా క్లాస్ నిలబడి ఉన్నారు. ఆయన చేతులలో రెండు బాక్సులు ఉన్నాయి, ఒకటి ఎల్లో, ఒకటి పింక్. ఈ రెండు బాక్సులలో కేవలం ఒక బాక్సులో మాత్రమే డబ్బులున్నాయి. ఆ బాక్స్ ఏదో నువ్వు కనిపెడితే ఆ డబ్బు నీకు సొంతమని చెప్పారు. తనకు కళ్ళకు గంతులు కట్టడం వల్ల తన ముందు ఏం జరుగుతుందో తనకేమాత్రం తెలియదు. కొంచెం భయపడుతుంది.
ఫైనల్గా ఎంతో అనుమానంతో ఎల్లో బాక్స్ని సెలెక్ట్ చేశారు.
ఓ వచ్చినాయా? వచ్చినాయి. దా. దీంట్లో ఏమున్నాయో మీకు తెలియదు కదా.
ఇంకా మిగిలింది ఈ ఒక్క బాక్సే కదా, ఇది ఖాళీగా ఉందేమో ఒకసారి చూద్దామా అని చెప్పి చెప్పారు. కానీ తనకు తెలియని విషయం ఏంటంటే తనకు తెలియకుండా రెండు బాక్సులలో డబ్బులు పెట్టారని తెలియదు. చూసిన వెంటనే తను ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. మేడం ద్వారా ఈ సహాయాన్ని పొందుతూ చాలా కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంకా వారికి బట్టలు, దుప్పట్లు కూడా అందజేశారు.
ఫస్ట్ యాడ్ అవుతుంది, ఓకేనా? మీ అమ్మాయికి ఏం ఎవరు లేరంటున్నావు కదా, నేను చూసుకుంటాను, ఓకేనా? నేను వస్తూ ఉంటాను. ఎవరు లేరని బాధపడుతున్నావు కదా, మీ అమ్మాయికి నేను చూసుకుంటాను. నేను వచ్చినా రాకపోయినా వేరే వాళ్ళ ద్వారా అయినా నేను చేయిస్తాను. నువ్వు భయపడద్దు, ఎవ్వరు లేరు. ఇప్పుడు నెల మీకు సరుకులు లేవన్నారు కదా, సరుకులు వచ్చాయి కదా, నెలకి మందులకు వచ్చాయి కదా, ఏడవద్దు, సంతోషపడ అనుకోని మాత్రం అనుకోవద్దు. మీ పాపకి ఎవరు లేరంటున్నావు కదా, ఆ పాపకి నేను చూసుకుంటాను.
ఈ విధంగా మేడం గారు వారికి ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. రమ్య మేడం గారు ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ Marisetty Ramya అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేద్దాం.